Chitrapuri ఎంఐజి కాలనీ యందు అపోలో ప్రొడక్ట్ వారు ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. క్యాంప్ ఇన్ఛార్జ్ సతీష్ ఆధ్వర్యంలో కొనసాగింది. ఈ క్యాంపులో దాదాపు రెండు వందల పద్నాలుగు మంది ఉచిత పరీక్షలు చేశారు. షుగర్, బీపీ ఇందులో ఈఎన్టీ డాక్టర్ అరుణ, I doctor Vijender, నర్సులు అశ్విని, పప్పు, లావణ్య, డెంటల్ డాక్టర్ అక్షయ్ ఈ విధంగా సతీష్ వివరించారు.
ఈ అని ఉంది. ఇన్ఫెక్షన్ ఉందమ్మా అక్కడ జ్ఞానదంతం లోపల. సో అక్కడ ఏమవుతుందంటే మీరు తినే ఫుడ్ అంతా వెళ్ళి అక్కడ వెళ్ళి డిపాజిట్ అయ్యి అంత ఇన్ఫెక్షన్ క్రియేట్ చేస్తుంది. కనిపిస్తుందా? సో మీరు కంపల్సరీ తీయించుకోవాల్సి ఉంటుంది. దీనికి ఎక్స్రే తీయించారా లాస్ట్ టైము? ఈ అని ఉంది, అంత ఇన్ఫెక్షన్ క్రియేట్.
పో వెళ్ళి స్నానం చేయి.
కాల్స్ వస్తూనే ఉన్నాయి. Nine six seven seven six one four zero.